అందరికీ నమస్కారం. Welcome back to my channel. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ ప్రతి ఒక్కరి ఇంట పండుగ దినం. అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. అయితే రేపు అమలు చేయబడే కార్యక్రమాలు ఏంటి, రేపు కొన్నిటి కొన్ని పథకాలను అమలు చేస్తున్నారు సీఎం గారు, అవేంటో చూద్దాం. అలాగే ఆల్రెడీ అమలు చేసినవేంటో కూడా చూద్దాం. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్న అమలు చేసే పథకాలు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం, మూడోది అన్నా క్యాంటీన్. ఈ మూడింటికి కూడా శ్రీకారం చుట్టారు. ఆల్రెడీ కూడా అది ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. రేపు రేపటితో వాటన్నిటికీ కూడా పథకాలు వర్తిస్తున్నట్లుగా మనందరికీ సమాచారం అయితే వస్తుంది. ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని ఆల్రెడీ అయిపోయినాయి. అవేంటంటే పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు, రైతులకు కూడా బకాయిలు చెల్లిస్తున్నారు. ఆల్రెడీ రేపు అన్నా క్యాంటీన్ మెనూ కూడా విడుదల చేశారు. సో ఉచిత సిలిండర్ ఇంకా ప్రజెంట్ అయితే అప్డేట్ లేదు. రైతులకు వారికి అందాల్సిన బకాయిలను అయితే పూర్తి చేశారు. సో ఈ సీఎం గారు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయా లేదా మీరు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.